అందరికీ వందనాలండి. మరి ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మీకు చెప్పడానికి నేను ఈ వీడియో తీస్తున్నానండి. చాలా అద్భుతమైన సాక్ష్యం అండి. ఈ ఇల్లు చూస్తున్నారు కదండి ఎలా ఉందో, మొత్తం మొండు గోడలతో. కానీ దేవుడు ఒక గొప్ప అద్భుత కార్యాన్ని మా కుటుంబంలో చేశాడండి. ఇది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇల్లు అండి. దాదాపు ఒక ఇరవై సంవత్సరాల క్రితం. ఇగో చూడండి, ఇలాంటి పెంకులు తాటిపేళ్ళు వేసి కట్టిన ఇల్లు అండి. నేటికి సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది. అయితే ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇల్లు ఇప్పితే డబ్బులు ఎంత అవుతాయో ఏంటో, ఇప్పుడు ఇల్లు కడదామంటే మామూలు విషయం కాదు కదండి. అందువల్ల డబ్బులు ఉన్నప్పుడు చూడొచ్చు, దేవుడు ఏదైనా కృప చేసి కృప చూపిస్తే చూడొచ్చు అని దాంతోనే అలాగా ఉండిపోవడం జరుగుతుందండి. ఇది తుని గ్రామం అనమాట. మా అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు ఇది. సో ఇలా అవుతున్న తరుణంలో సడన్గా ఒక రెండు రోజులు క్రితం ఆ ఏవైతే మట్టి గోడలు కదండి, మట్టి గోడల నుంచి మట్టి పెళ్ళలు ఊడి పడిపోతున్నాయి అన్నమాట. పడిపోతుంటే మరి మట్టి గోడలు కదా ఇలా ఊడి పడిపోతుంటాయి, మరి మామూలుగా ఏం చేస్తాం, కొంచెం జాగ్రత్తగా ఉండాలని అనుకున్నాం. ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నాం అనమాట. అనుకుంటున్నాం. అనుకున్నప్పటికీ సడన్గా ఏమైందంటే ఒక రెండు రోజులకు ముందు ఒక ఒక పెద్ద మట్టి పేడ మనిషి మీద పడిపోవాల్సింది, మా మామయ్య గారి మీద, బుర్ర మీద పడిపోవాల్సింది. అది ఇంక దేవుడి కృప వల్ల పక్కకు పడింది అనమాట. ఆ మట్టి అంతా రాలిపోయేది అంతా కూడా. చూడండి ఈ గోడలు ఎలా అయిపోయాయి. అవన్నీ కూడా ఏం చేసామంటే ఇంకా స్థానికులు వాళ్ళందరూ వచ్చి చెప్పారు, ఇల్లు కూలిపోద్ది ఇంకా ఇలా ఉందనేసి. అయితే మేము ఇంత డ్యామేజ్ అవుద్దని ఊహించలేదన్నమాట. చూడండి ఎలా గోడలన్నీ ఎలా ఉన్నాయో. అవన్నీ మేము తీస్తాం, మట్టి పేళ్ళు, తర్వాత పెంకులు, ఆ మట్టి అదంతా తీస్తే ఇలా మిగిలింది. ఇది ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం ఇలా ఇక్కడ వరకు సిమెంట్ వేసి తర్వాత మట్టితో గోడలు కట్టి దాని మీద కర్రలు కర్రలు పెట్టేశారనమాట. కర్రలు పెట్టి పెంకులతో కట్టారు. స్ట్రాంగ్గానే కట్టారులేండి, లేకపోతే ఇప్పుడు వరకు కాయదు అది. అది ఏమైందంటే మేము ఊహించలేదండి. దాని మీద తరప ఉండడం వల్ల ఏమవుతుందిలే మహా అయితే తరప తీసిన తర్వాత ఆ కట్ట కట్టలు ఉన్నాయి కదండి, కర్రలు కరిపేళ్ళు కరిపేళ్ళు క్లీన్ చేసుకొని మళ్ళీ కొంచెం ఐరన్ రేక్ ఏదో వేసుకుందాం, తక్కువలో అయిపోద్ది అన్న ఆలోచనతో ఉన్నాము. ఈ లోపు ఇలా జరగడం, ఇది తీసిన తర్వాత నిజంగా మాకు ఆశ్చర్యం వేసిందండి. ఆ లోపల ఉన్న కర్రలు అవన్నీ పుచ్చిపోయాయి అన్నమాట. అవన్నీ కూడా పుచ్చిపోయాయి, అవన్నీ కూడా మీకు అందుకే చూపిస్తున్నాను చూడండి. ప్రతి రూము కూడా మొత్తం అదంతా కూడా చాలా డ్యామేజ్ అయిపోయింది. ఇంటర్నల్గా లోపల లోపల డ్యామేజ్ కనబడలేదు బయటికి, తరప కప్పి ఉంచడం వల్ల. స్విచ్ బోర్డులు చూడండి, ఇవి అప్పుడువే ఎలాగా ఉండిపోయింది ఇదంతా కూడా. పాత బోర్డులు పాత బోర్డులు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయింది అనమాట. మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఆ స్విచ్ బోర్డులు కానివ్వండి అవన్నీ మొత్తం డ్యామేజ్ అయిపోయింది అనమాట. ప్రతి రూము మొత్తం ఇల్లంతా కూడా అంతా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇదంతా కూడా బూజు పట్టింది అనమాట. బూజు పట్టి చూసారా మట్టి ఎలా రాలిపోయిందో, మొత్తం మట్టి అంతా బూజు పట్టేసి చెదలు చెదల్లా పెట్టేసి రాలిపోయింది అంతా కూడా. బయట చూడండి ఒకసారి, బయట ఒకసారి ఇది చూసినట్టయితే చూడండి, సామాన్లన్నీ తీసుకొచ్చి ఇంక బయట పెట్టాం, వేరే దారి లేక ఇంకా అప్పటికప్పుడు అవన్నీ మోసుకొని వచ్చి అవన్నీ కూడా ఇలా బయట పెట్టాం. ఆ సామాన్లన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇలా బయట పెట్టాం ఆ సామాన్లన్నీ కూడా. ఇక్కడ చూడండి, ఇవి పెంకులు, ఆ ఇంటికి పైన వేసిన ఇప్పటి వరకు కాసిన పెంకులు ఇరవై సంవత్సరాలు. నిజంగా దేవుడు గొప్పవాడండి. పెంకుల్లో అయితే బలమేం లేదు, కానీ దేవుడు కృప నిజంగాన. ఆ పెంకులు ఇప్పటి వరకు అలా కాయడం నిజంగా అద్భుతమైన దేవుడు అండి. తన బిడ్డల పక్షాన పోరాడే దేవుడు. కోడి తన పిల్లని ఎలా అయితే కౌగుట్లో భద్రంగా కాచి ఉంచుతుందో దేవుడు కాపుదలు ఇచ్చాడండి. చూడండి మట్టి పెళ్ళు ఎలా రాలిపోయి ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా మట్టి పెళ్ళు ఎలా రాలిపోయి చూడండి, పక్కన మట్టి పెళ్ళు ఎలా ఉన్నాయో. ఈ మనుషుల మీద పడితే ఇంకేముంటుందండి, ఇంకా చనిపోవడం తప్పించి. మా చిన్న బాబు కూడా ఉన్నాడు అనమాట. అప్పుడప్పుడు మేము వచ్చి ఉంటాం ఇక్కడ. ఇదంతా ఇలా రాలిపోయింది మొత్తం అంతా కూడా. అసలు మేము ఊహించలేదు ఎంత డ్యామేజ్ అవుద్దని. మేమేమనుకున్నామంటే మళ్ళీ ఆ కర్రపెళ్ళన్నీ కూడా తీసి క్లీన్ చేసి అవన్నీ కూడా మళ్ళీ పెడదాం అనుకున్నాం. చూడండి డోరు డోరు కూడా చూడండి ఎలా ఎంత డ్యామేజ్ అయిపోయిందో. అంటే పడిపోవడానికి సిద్ధంగా ఉంది, ఇంకా పడిపోవడానికి ఇంకేంటంటే సిద్ధంగా ఉందన్నమాట. అంత మెటీరియల్ మొత్తం అంతా పాడైపోయి అంతా కూడా ఇదంతా కూడా. ఇప్పుడు మీకు చూడండి ఇదంతా కూడా చెక్కది ఎలాగైపోయిందో. ఇప్పుడు మీకు తాటిపేలు చూపిస్తాను చూడండి. ఇదండి దేవుడు, ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత ప్రేమగల దేవుడు అండి. ఆ తాటిపేలు చూడండి, ఒక్కటి పనికిరాదు, ఒక్కటి పనికిరాదు, మొత్తం పుచ్చిపోయాయి. ఇంక ఈ తాటిపేళ్ళ మీద బలం ఉంటుంది కదండి, మొత్తం పుచ్చిపోయాయి చూడండి. ఇవి ఇవి పడిపోతే ఇంక ఇల్లంతా కూలిపోద్ది అనమాట. దేవుడు ఆలోచన ఇచ్చాడండి నిజంగా. మా ఇంట్లో వాళ్ళకి, మా అత్తయ్య గారు మామయ్య గారు కానీ అప్పటికప్పుడు ఆలోచన ఇచ్చి, ఎందుకో ఇది కూలిపోద్ది, ఏంటి ఎలా ఉంది, ఏంటి పరిస్థితి, ఒకసారి తరపా వచ్చి చూద్దాం స్థానికులు అన్నీ చెప్పడంతో మా అత్తయ్య గారు మామయ్య గారు ఆలోచించి తరపా తీసిన తర్వాత మాకు ఆశ్చర్యం వేసింది. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇల్లు మనుషులు ఉంటే కూలిపోతే అందరం చనిపోతాం అనమాట. ఇంకా అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు. అప్పటికప్పుడు ఇదిగోండి పక్కన ఒక ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్ వాళ్ళు ఒప్పుకోవడంతో ఆ సామాన్లన్నీ అక్కడ పెట్టి, అక్కడ ఒక చిన్న రూము ఉందండి. ఆ చిన్న రూములోకి ఆ చిన్న చిన్నవి ఏవైతే ఉండగలమో ఆ సామాన్లన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇలా పెట్టాం. ఇవన్నీ కూడా ఇదిగో చూడండి, చిన్న రూము, ఇది కూడా బాగాలేదు కానీ తప్పదు మరి. ఇంకా దేవుడు కాపుదల అంతే, ఇంకా దేవుడు కృప చూపించాడు నిజంగానే. ఇదిగోండి ఇలాగా చిన్న ఇంట్లో అలాగా సామాన్లన్నీ పెట్టి ఇలాగా మేము నిన్న నైటు స్టే చేసామన్నమాట. ఇదిగో ఇదంతా కూడా పక్కన ఉన్న ఒక చిన్న ఇల్లు, ఇది ఖాళీ ప్లేస్ అంతా కూడా. అది కూడా పాతదే, మరి ఇంక తప్పదు, వేరే ఆప్షన్ లేదు. ఇంక మరి మనకు ఇప్పటికిప్పుడు ఉండడానికి ఎలా ఉంటాం. ఇది ప్రార్థన చేసుకొని ముందుకెళ్ళామండి. ఇలాగా ఇలాగా సామాన్లను అప్పటికప్పుడు తెచ్చి ఇవన్నీ పెట్టామన్నమాట. కాబట్టి దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇంటి విషయంలో మేము అలా ఊహించలేదండి. ఏముంటుంది ఇల్లు, మరి ఇప్పుడు డబ్బులు లేవు కదా ప్రజెంట్, ఉన్న కొద్ది డబ్బులతో రేకేదో వేయించేద్దాం, మళ్ళీ తాటిపల్లి వెళ్ళి క్లీన్ చేసి అని అనుకొని ఇల్లు ఇప్పినప్పటికీ మరి నిజంగా ఇప్పడమే మంచిదైంది. దేవుడు అంటే ఆ ఇల్లు పడిపోవాల్సిన ఇల్లు ఇప్పడంతోనే తెలిసింది. ఆలోచన దేవుడు ఇచ్చాడు మా అత్తయ్య గారికి మామయ్య గారికి స్థానికులు. అయితే ఏంటంటే కర్రపేళ్ళు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేద్దాం, ఖర్చు ఏమవ్వదు మరి అని అనుకున్నాం. కానీ ఆ కర్రపేళ్ళన్నీ పుచ్చిపోయాయి, అనుకున్న దానికంటే ఎక్కువ అవుతుందండి మరి. కాబట్టి మీ అందరికీ కూడా ప్రార్థన విజ్ఞప్తి అండి మాది. దయచేసి మా ఈ కుటుంబం కోసం ప్రార్థన చేసి మరి ఇంటికి దేవుడు ఏదో విధంగా కృప చూపించాలని మీరు ప్రార్థన చేయండి. దేవుడు ఏదో దారి తెరుస్తాడండి. దేవుడు ఏలియా కాకుల ద్వారా ఆహారం ఇచ్చాడు. దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డల్ని విడిచిపెట్టడు. అటు మీరు మా సన్నిహితులు, మా సహోదరులు, మీరు మా ఆత్మీయులు కాబట్టి ఈ విషయం మీతో పంచుకోవాలి. మీరు ప్రార్థన చేస్తారని చెప్తున్నానండి. మీరందరూ కూడా దయచేసి ఈ పరిస్థితి కోసం ప్రార్థన చేసి త్వరగా ఇదేదో దేవుడి కృప వల్ల ఆ, దేవుని సహాయంతో ఆ, ముందుకెళ్ళి ఇదంతా చేసేలాగున దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఆ, దేవుడు మా కుటుంబాన్ని ఇదంతా కూడా జ్ఞాపకం చేసుకొని మరి కట్టాలనుకున్న ఇది కొంత దేవుని సహాయంతో మరి దేవుని మీద నమ్మకం ఉంచి ముందుకెళ్తున్నామని. మరి ఇది చూడండి, అంటే ఇవన్నీ ఇంకా బయట పెట్టాం అప్పటికప్పుడు, ఇంకా అంటే ఊహించలేదు ఈ పరిస్థితి అసలు. కానీ దేవుడు అద్భుతం చేశాడండి. దేవుడి నామానికి మహిమ కలగాలండి. కుటుంబం ఇల్లంతా కూలిపోతే కుటుంబం అంతా చనిపోవాల్సిందండి. కానీ దేవుడు అద్భుతం చేసి అద్భుత దేవుడు ఆలోచన ఇస్తాడంట. దేవుడు ఆ టైంకి అంటే దేవుడే ఆలోచన నడిపిస్తాడు. దయ-